హాయ్ అండి, ఈ వీడియోలో మనకి హ్యాండ్ మోడల్ అండి స్టిచ్చింగ్ చేయడం. ముందు వీడియోలో కటింగ్ పెట్టాను, ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడం ఎలా అంటే ఫస్ట్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద మనం క్లాత్ కటింగ్ చేసుకున్నాం కదా, పదమూడు అంగుళాలు పద్దెనిమిది అంగుళాలు హ్యాండ్ మామూలుగా నార్మల్ కటింగ్ తీ అలా తీసుకోవాలి దీన్ని. తర్వాత ఈ ఒక్క ఒక కోన వైపుని ఈ కోన వైపు నుండి ఇక్కడికి రెండు అంగుళాలు చూసుకొని ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇక్కడ రెండు చూసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోవాలి రెండు అంగుళాలు. ఈ చివర కూడా ఇలా స్ట్రైట్గా రెండు అంగుళాలు చూసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. అలా ప్రతి దాన్ని కూడా అలా రెండు అంగుళాలు ఇక్కడ నుంచి ఇలా లైను ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవడం, ఇలా రెండు అంగుళాలు చూసుకోవడం, ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవడం, ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. అలా మొత్తం లైన్ డ్రా చేసుకున్న తర్వాత రెండు పీసులు తీసుకొని రెండు పక్కన పెట్టుకోండి. మొత్తం నాలుగు ఒకేసారి మనం కటింగ్ చేసాం కాబట్టి ఒకే విధంగా ఒకేలా వస్తాయి. ఇలా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మంచిది మనకి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఈ కార్నర్లో ఈ కార్నర్లో ఈ చివరి భాగంలో సేమ్ స్ట్రైట్గా తీసిన లైను మనకి లైను కరెక్ట్గా రావాలి అంటే చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ని కలిపి ఒకేసారి కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా కట్స్ ఇవ్వడం వల్ల మొత్తం అన్నీ ఒకే ఈవెన్గా వస్తాయి. ఓకేనా? ఇప్పుడు రెండు రెండు భాగాలు తీసుకుని రెండు భాగాలు ఒక హ్యాండ్కి, రెండు భాగాలు ఒక హ్యాండ్కి. ఫస్ట్ హ్యాండ్ని ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో ఫస్ట్ ఒక భాగాన్ని తీసుకోండి. ఇలా ఈ రెండు అంగుళాలు ఫస్ట్ పెట్టాను చూడండి, దాని వైపుకి ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఇలాంటి గుండె సూదులు సహాయంతో కదలకుండా మనం మధ్యలో మధ్యలో పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకుంటే మనకి ఏమవుతుందంటే కుట్టేటప్పుడు మనకి అడ్డు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఈ ఈ గీత ఈ గీతను తీసుకుని మనం రెండు అంగుళాలు రెండు అంగుళాలు పెట్టాం కదా, ఈ రెండు అంగుళాలకి అంటే అంగుళ ఫోల్డింగ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఇక్కడే మధ్యలోనే పెట్టుకోండి. అలా ఎన్ని ఎన్ని లైన్లు అయితే మనం అనుకున్నామో అన్నిటికి ఇలాగే మధ్య భాగంలో పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా నేను మధ్యనే పెడతాను. సేమ్ ఎలా అయితే ఉందో ఇలా కదలకుండా పెట్టుకోండి. స్ట్రైట్గా ఇలా తీసుకోండి. స్ట్రైట్గా తీసుకొని సమానంగా చూసుకోండి.
ఈ భాగంలో కూడా ఈ భాగం కూడా స్లోగా కుట్లేయండి. రెండు సూదులు తీస్తే మనకి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి, ఇప్పుడు మనం ఇలా పెట్టాం కదా, ఇప్పుడు ఇటు నుంచి పెట్టాలి, ఇటు నుంచి పెట్టాలి, ఇటు పెట్టుకోవాలి. ఇందాక ఫస్ట్ మనం ఇలా పెట్టాం ఫోల్డింగ్, ఇప్పుడు ఇటు పెట్టాలి, ఇటు నుంచి తీసుకోవాలి మనం. ఫస్ట్ ఇలా ఒక్కదాన్ని తీసుకొని ఇలా గుండు సూదులతో పెట్టుకోవడం. ప్రతిదీ కూడా రెండు అంగుళాలు రెండు అంగుళాలకి మడత పెట్టుకోవాలి. ఫస్ట్ ఎలాగైతే కుట్టామో సేమ్ సెకండ్ది కూడా అలాగే కుట్టాలి. దీన్ని కూడా ఒకదానికి ఒక ఒకదానికొకటి ఆపోజిట్లో కనిపించాలి మనకి కుట్టేటప్పుడు. ఇది కరెక్ట్గా చూడండి, మడతలు రెండు కూడా ఈ ఫోల్డింగ్ మడత ఈ ఫోల్డింగ్ మడత కూడా ఒకేలా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా భాగాన్ని స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉందండి. తర్వాత దీన్ని ఇలా ఎదురెదురు పెట్టుకుని మనం ఇలా ఫోల్డింగ్ రివర్స్లో పెట్టి కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్లు వేసుకోండి. కలిపి కుట్లు వేసిన తర్వాత ఇది ఇలా ఉంటుంది. దీన్ని మనం ఇలా రివర్స్ చేసుకొని ఇలా రివర్స్ చేసుకొని మన హ్యాండ్ భాగాన్ని కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా కాటన్ పీస్, దాన్ని ఇలా పెట్టాలి. ఇలా పెట్టుకుని ఫస్ట్ మనకి హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో ఫస్ట్ హ్యాండ్ లెంత్ అయితే ఎంతైతే ఉందో అలా చూసుకొని ఈ ఈ క్లాత్ని ఇలా కుట్టిన తర్వాత ఇలా రివర్స్ చేసుకుని దానిపైన ఇలా హ్యాండ్స్ కాటన్ది పెట్టండి. Hand cloth hand hand cutting ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత హ్యాండ్ కటింగ్ కాటన్ చేసాం కదా, నార్మల్ హ్యాండ్ కటింగ్ అండి ఇది. ఆ కటింగ్ని ఈ ఈ క్లా ఈ తయారు చేసిన మోడల్ పీస్ మీద పెట్టాలి. ఇలా పెట్టి ఇక్కడ కలిపిన భాగాన్ని ఈ కలిపిన భాగం రెండు కలిపి ఒకే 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 ఇలా స్టిచ్ చేయండి. మధ్య భాగం మధ్యలో వచ్చేలాగా ఇలాగా స్టిచ్ చేయండి. నార్మల్ హ్యాండ్ కటింగ్ మనం తయారు చేసేది ఒకేలా రావాలి. కట్ చే ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ కట్స్ ఇచ్చుకోండి. కట్స్ ఇచ్చిన తర్వాత ఇలాగా లైన్ స్ట్రైట్గా కట్టుకు ఇలా తీసుకుని ఇక్కడ మోడల్ వేస్తా. ఇక్కడ మోడల్కి వెళ్ళి హ్యాండ్ మోడల్ కింద భాగం రెండున్నర రెండున్నర ఇలా రెండున్నర రెండున్నర ఉండే ముక్కలు ఇలా రెండున్నర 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 స్క్వేర్ పీస్ స్క్వేర్ పీస్ ఇలా రెండున్నర ఉండేలా ఒక పీస్ని తీసుకోండి. దాన్ని ఇలా రో ఒక కోణం వైపునే ఇలా రోల్ చేయండి. ఇలా రోల్ చేయండి. రోల్ చేసిన తర్వాత ఇలా పట్టుకుని చిన్న చిన్న కుర్చీల కింద పెడితే మనకి ఇది ఒక డిజైన్లా తయారవుతుంది. దాన్ని మిషన్ మీద ఇలా కుడితే ఇలా వస్తాయి, ఇలా వస్తుంది. మొత్తం మనం ఇలాంటివి మనకి హ్యాండ్ చుట్టూ ఉండడానికి ఇలా తయారు చేసుకోండి. మొత్తం తయారు చేసుకున్న తర్వాత ఇవి రివర్స్ చేసుకుని ఈ బా ఈ హ్యాండ్ మీద ఇలా పెట్టండి. మొత్తం ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టి స్టిచ్ చేయండి. కింద భాగంలో స్టిచ్ చేయండి. ఇలా నీట్గా పాదమంచు ఉండేలా స్టిచ్ చేయండి. మొత్తం ఇలాగా రివర్స్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ స్టిచ్ చేసుకున్న తర్వాత సమానంగా ఉండేలా ఒకే లెవెల్లో ఉండేలా కటింగ్ చేయండి.
ఇలా కటింగ్ చేసుకుని క్రాస్ పీస్ని తీసుకోండి. క్రాస్ పీస్ని తీసుకుని ఇలా క్రాస్ పీస్ని తీసుకుని మొత్తం క్రాస్ పీస్ని ఇలా రివర్స్ చేసి ఇలా పైన కుట్టేయండి. మన కాటన్ పీస్ అయినా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇది ఫోల్డింగ్ ఇలా వస్తుంది అనమాట. నెక్ మనకి ఇలా ఉండేలా స్టిచ్ చేయండి. ఇది రివర్స్లో ఇలా ఫోల్డింగ్ చేసిన ముక్కని లోపలికి కుట్టేసాను. తర్వాత ఏదైనా మనది మన దగ్గర ఏదైనా మంచి లేస్ ఏదైనా ఉంటే ఇలా స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇలాగ ఒక సూదికి దారాన్ని నాలుగు పేటలు తీసుకుని ఈ కోన ఇక్కడ మధ్య భాగంలో సెంటర్ ఈ సెంటర్ తీసుకుని ఒక్కొక్క బీడ్స్ని కుట్టండి. ఇలా మనం కంబై ఇలా మొత్తం గోల్డ్ కలర్ బీడ్స్తో ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత రివర్స్ చేసుకొని మనకి ఇలా సూది పైన ఒక ఇలా దారాన్ని ముడిపెట్టు ఇలా దారం వెనక్కి రివర్స్ చేసి కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.